ధూపం వేయండి. ఏం చేస్తారు? ఆవాలు, పసుపు, ఉప్పుతో ధూపం వేయండి. మొదట ఇల్లు ఒత్తుతారు, తర్వాత ధూపం వేస్తారు మీకు. ఆ తర్వాత జవ్వాది మీ ఇంట్లో ఉంటే జవ్వాదిని మరొకసారి ధూపం వేయండి. ఇది మీరు ఇంటికి ఫస్ట్ మీరు వెళ్ళగానే నేను చెప్పే ప్రక్రియ ముందు చేయవలసింది. ఆ తర్వాత మీ అందరికీ కూడాను తెల్ల జిల్లేడు తెలుసా అందరికీ? తెల్ల జిల్లేడు, ఉత్తరేణి తెలుసా? ఉత్తరేణి, తెల్ల జిల్లేడు, ఉత్తరేణి, తర్వాత రావి చెట్టు వేరు దొరకట్లేదు అనుకోండి, రావి చెట్టు వేరు లేకపోతే రావి చెట్టు కొమ్మైనా తీయండి. ఈ రావి చెట్టు ముట్టారనుకోండి ఇంటికి దోషం వచ్చేస్తుంది. ఈ రావి చెట్టు దయచేసి ముట్టొద్దు. మర్రి చెట్టు కూడా, మర్రి చెట్టు కూడా గుర్తుపెట్టుకోండి, లేకపోతే రాసుకోండి, లేకపోతే రికార్డ్ చేసుకోండి. మర్రి చెట్టు కూడా, రావి చెట్టు కొమ్మ లేదా వేరు, తెల్ల జిల్లేడు వేరు, తర్వాత ఉత్తరేణి వేరు, ఊడికి చెట్టు వేరు. ఎన్ని అయ్యాయి? 5 అయ్యాయి. ఈ 5 వేర్లకి స్వీకరించాలి. ఆ చెట్ల దగ్గరికి వెళ్ళేటప్పుడు నమస్కారం చేయాలమ్మా, నా గృహాన్ని బాగు చేసుకోవడానికి నేను నీ దగ్గరికి వచ్చాను. ఆదివారం అమావాస్య చాలా మంచిదని నాకు తెలియకపోయినా పలానా గురువు గారు చెప్పారని నమ్మి వచ్చాము, భైరవుడు పంపిస్తే వచ్చాను కాబట్టి నాకు ఈ వేర్లు తీసుకుంటా, నన్ను అనుగ్రహించమ్మని అడిగి మరీ తీసుకోవాలి. అడగకుండా తీసుకుంటే ఫలితం ఉండదు. అడిగి ఖచ్చితంగా తీసుకొని అందులోనే 5 పొట్లాలు పట్టుకెళ్ళండి. గంధము, పసుపు, కుంకుమ, అర్థమైందా? కొద్ది పటిక పంచదార కానీ పట్టుకెళ్ళి, లేదా పాలు కానీ పట్టుకెళ్ళండి. ధూపం, దీపం, నైవేద్యం, పంచోపచారం, గంధ, పుష్ప, ధూప, దీప, నైవేద్యం. మనం పంచోపచార పూజ చేస్తాం, అందరికీ తెలుసు. గంధాన్ని ఇస్తాం, ధూపాన్ని ఇస్తాం, దీపాన్ని ఇస్తాం, నైవేద్యాన్ని ఇస్తాం. ఏది రాదనుకోండి నేను చెప్పిన ప్రక్రియనే చేయండి. లం పృథ్వ్యాత్మే గంధం కల్పయామి, ఆకాశ తత్వాత్మే పుష్పం కల్పయామి, వాయువ్యాత్మే ధూపం కల్పయామి, తేజ దీపం కల్పయామి, అమృతత్వాత్మే మహానివేదన కల్పయామి, సర్వతత్వాత్మే సర్వోపచారాన్ని పరికల్పయామి నమః. ఈ ఉపచారాలే చేసుకోండి. మీరు లేకపోతే చిన్న గురువు గారికి అడగండి, నా దగ్గర రావద్దు, చిన్న గురువు గారు అడిగితే చెప్తారు. ఆ 5 ఉపచారాలు తీసుకోండి. ఆ 5 ఉపచారాలు తీసుకొని పూజ చేసి అక్కడ కొద్దిగా పంచదార కానీ పాలు కానీ నివేదన పెట్టి వేలు పట్టుకొని రండి. ఒక్క ఊడికి వేరు మాత్రం సైడ్కి ఉంచండి. ఉత్తరేణి వేరు, తెల్ల జిల్లేడు, మిగతా మరి ఈ వేరు 4 కూడా పసుపు గుడ్డలో వేయండి. ఏ గుడ్డలో వేస్తారు? పసుపు గుడ్డలో వేస్తారు. ఒక్క ఊడికి వేరు నలుపు గుడ్డలో వేస్తారు. అందులో నలుపు గుడ్డలో వేస్తారు. ఏది? ఊడికి చెట్టు వేరు తెలుసా? మొక్క తెప్పించారు ఎందుకో భయంకి. ఏదో ఊడికి చెట్టు అంటే ఈ ఏటిగట్టు అంతా మీరు తిరిగితే దొరుకుతాయి. ఏటిగట్టులు దొరుకుతాయి, తర్వాత గడ్డగట్టులో దొరకవచ్చు నాకు తెలిసి, కొండ ప్రాంతంలో తెలుసు. ఊడికి చెట్టు అంటే నెట్టలో కూడా వస్తుంది ఊడికి చెట్టు. ఇటు వాస్తు దోషాలు మనలో ఉండే, మనది కూడా శరీరమే కదా, మనలో ఉండే దోషాలు అన్నింటి తీయగలిగే శక్తి ఈ ఊడికి చెట్టుకు ఉందండి. దేనికి?
ఇది నలుపు గుడ్డలో వేస్తారు. దీని మీద ఫోన్ చేస్తే ఏ ఫోన్ ఈరోజు ఎత్తను స్విచ్ ఆఫ్ చేస్తారు మొబైల్. నలుపు గుడ్డలో పెడతారు, ఎరుపు గుడ్డలో సారీ పసుపు గుడ్డలో ఉత్తరేణి మిగతా 4,000 పెడతారు. దానికి గంధ పుష్ప అక్షంతలు వేసి సింధూరం కంపల్సరీ వేయండి. సింధూరం హనుమంతుడు తలుసుకుని, భైరవుడు తలుసుకుని, గణపతిని తలుసుకుని సింధూరం వేస్తారు. ఈ సింధూరం ఇవన్నీ వేసిన ఇవి పంచోపచార పూజ చేసి అక్కడ నేను చెప్పే ఈ మంత్రాలన్నీ ఒక అరగంట పావు గంట జపం చేసి మంచిగా ధూపం జవ్వాతో కానీ గుగ్గులతో కానీ ధూపం వేసి దేవుడు మూల పెట్టుకుని అది ఉంచుకోండి. ఇది మీరు పగలంతా చేయవలసింది. సాయంత్రం 6 తర్వాత మీరు ఇంటికి కూష్మాండాన్ని, ఇక్కడ దీపాలు తెచ్చి పెట్టేయడం కన్నా ఇంటి దగ్గర కూష్మాండంతో ఏం చేయాలో చెప్తాను, అది చేయండి. కూష్మాండం అంటే తెలుసా? బూడిద గుమ్మడికాయ. ఇప్పుడు దీపాన్ని ఇచ్చాం కదా, బూడిద గుమ్మడి బయటికి వెళ్ళి చూస్తే కనబడుతుంది. బూడిద గుమ్మడికాయని మీరు ఇంత గుమ్మడికాయ తీసుకొచ్చి ఇంట్లో పెట్టి, లేకపోతే భైరవుడు చూపించి పట్టుకెళ్ళండి. మీరు ఇక్కడ తీసుకొచ్చి గుమ్మడికాయని చూపించి స్వామి పాదాల దగ్గర పెట్టి పట్టుకెళ్ళండి. ఆ బూడిద గుమ్మడికాయని సాయంత్రం 6:30 తర్వాత ఇంట్లో అందరికీ ద్వారం దగ్గర ఉండమనండి. ఎవరో ఒకరు, మీకు రాకపోతే ఎవరి చేతైనా నేను చెప్పే మంత్రంతో 3 సార్లు క్లాక్ వైజ్గా యాంటీ క్లాక్ వైజ్గా 3 times 3 times చేయాలి. అర్థమవుతుందా నేను చెప్పింది లేదా? దేని ముఖాలు పెట్టున్నారు కదా, అర్థమైతే యాంగ్జైటీ కావాలి కదా. గురువుగారు మంచి చెప్తున్నాను, నచ్చలేదా ఇది? సాయంత్రం 6:30 తర్వాత నేను చెప్పే మంత్రంతో 3 సార్లు ఒకసారి, 3 సార్లు ఒకసారి తిప్పి లాస్ట్ టైము తిప్పుతూ ఫట్, నేను చెప్పే మంత్రంలో ఫట్ స్వాహ అని వస్తుంది. తప్పని 2 ముక్కలు అయ్యేటట్లు కొట్టి దాని మీద కొద్దిగా ఉప్పు, కొత్త పసుపు కుంకుమ వేసి ఆ గుమ్మడికాయని తీసి పడేసి ఎవరైతే కొట్టారో వాళ్ళు స్నానం చేసుకొని ఇంట్లోకి రావాలి. చెప్తాను మంత్రం, రాసుకోండి లేకపోతే రికార్డ్ చేసుకోండి. ఓం హ్రీం కృతృభ్యో, మీరెందుకు? ఓం హ్రీం కృతృభ్యో సర్వభూతోభ్యో ఓం ఫట్ స్వాహ. ఓం హ్రీం కృతృభ్యో సర్వభూతేభ్యో ఓం ఫట్ స్వాహ. ఫట్ అది ఫట్ బయట రావడం, ఫట్ ఫట్. ఈ మంత్రాన్ని ఫట్ అనేటప్పుడు పగలాలి, అంటే నెగిటివ్ని తీస్తుంది ఆ సౌండ్. స్వాహ శుభాన్ని రా అని పిలుస్తున్నారు. ఓం హ్రీం కృతృభ్యో సర్వభూతభ్యో ఓం ఫట్ స్వాహ. ఇది 3 సార్లు ఈ మంత్రం చెప్తూ ఆ మంత్రం అయినంత వరకు తిప్పాలి. 3 సార్లు 3 సార్లు clock wise anti clock wise బూడిద గుమ్మడికాయ పగలగొట్టాక ఇల్లు మళ్ళీ ఒకసారి ధూపం వేశాక మనం ఇచ్చే భస్మం ఈ రోజు ఇక్కడ అభిషేకమైన భస్మం అందరి ఇంట్లకి తీసుకుని వెళ్ళండి. అందరూ కూడా భస్మాన్ని ఇంటిల్ల పాది పైన స్లాబుతో సహా కింద వరకు కాలభైరవ స్తోత్రం చేసుకుని ఏదో ఒక మంత్రంతో భైరవుడి యొక్క స్తోత్రంతో కాలభైరవ అష్టకమే చదివితే ఇల్లు మొత్తం చల్లి ఆ ఊడికి వేరికి మరొక్కసారి ఆ మంగళహారతి నీరాజనమని ఇచ్చి ఆ ఉడికి చెట్టు వేరు ఏదైతే ఉందో మీ గుమ్మం ఇప్పుడు ఈ ద్వారబంధం ఉంది కదా, వెనక వైపు ఇంకా మీరు పెట్టగలిగితే దొరికితే నాటు కోడిగుడ్డు, నాటు కోడిగుడ్డు తెలుసు కదా, నాటు ఇక్కడ అమ్మే షాపుల్లో దొరికిన నాటు కోడిగుడ్డు చిన్న ఉంటాయి. ఆ ఉడికి చెట్టు నాటు కోడిగుడ్డు కొద్దిగా తెల్లావాలు దొరికితే తెల్లావాలు వేసి వెనక ద్వారం వెనక వెళ్ళి పెడితే మీ ఇంటికి నెగిటివ్తో మీ ఇంటికి ఏ దృష్టి తగలకుండా ఆ ఉడికి చెట్టు వేరు ఆ కోడిగుడ్డు కాపాడుతుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే ఇది ప్రక్రియ చేస్తే వాస్తు దోషం ఉంటే ఇంట్లో ముఖ్యంగా క్లియర్ అవుతుంది. మెయిన్ అన్నిటికంటే ప్రమాదకరము దృష్టి దోషము. అందరి దృష్టి ఇప్పుడు కలుషితమైపోయింది. మంచి ఆలోచన తేవడం ఏంటి?